శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడు జీవితంలో ఏ సమస్యలు లేకపోయినా మీ పుణ్యం కరిగిపోయి భవిష్యత్తులో సమస్యలు వచ్చే అవకాశం అందరికీ ఉంటుంది. భవిష్యత్తులో కూడా ఎలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే ఇప్పుడే ఎలాంటి సులభమైన పరిహారాలు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామందికి పూర్వజన్మ పుణ్యం అని ఉంటుంది. పూర్వజన్మలో చేసినటువంటి మంచి పనుల వల్ల అదృష్టం ఉండి ప్రస్తుతం ఏ సమస్యలు లేకుండా జీవితం గడుస్తూ ఉంటుంది. అయితే ఆ పూర్వజన్మ పుణ్యం తగ్గిపోతూ ఉన్నట్లయితే భవిష్యత్తులో సమస్యలు రావటానికి అవకాశం ఉంటుంది, కష్టాలు రావటానికి అవకాశం ఉంటుంది. ఎవరికైనా సరే ఒక్కరోజు చాలు జీవితం మారిపోవటానికి. కాబట్టి జీవితంలో ఎప్పటికీ కష్టాలు రాకుండా ఉండాలంటే, మనకు పుణ్యం పెరుగుతూ ఉండాలంటే, పూర్వజన్మ పుణ్యం తగ్గిపోయినప్పటికీ మళ్ళీ మనకి అదృష్టం కలిసి రావాలంటే, ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే పరిహార శాస్త్రంలో చెప్పబడిన కొన్ని ప్రత్యేకమైన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి. వాటిలో ముఖ్యమైన పరిహారం సరస్వతీ దానశాంతి పరిహారం. ఈ సరస్వతీ దానశాంతి పరిహారం గురించి పరిహార శాస్త్రంలో చాలా గొప్పగా చెప్పారు. ఏంటి ఈ సరస్వతీ దానశాంతి పరిహారం అంటే, ఎక్కడైనా అనాథ శరణాలయాల్లో ఉన్నటువంటి పిల్లలకి చదువుకోవటానికి పుస్తకాలు, పెన్నులు ఇలాంటివి మీ డబ్బులతో కొనివ్వండి. అలాగే అనాథ శరణాలయాల్లో ఉన్న వాళ్ళకి ఆహార నిమిత్తమై కూరగాయలు మీ ధనంతో కొనివ్వండి, నూనెలు మీ ధనంతో కొనివ్వండి. కాబట్టి మీ ధనంతో అనాథ శరణాలయాల్లో ఉన్నటువంటి పిల్లలకు కానీ పెద్దలకు కానీ కొనివ్వాల్సిన వస్తువులు ఏంటంటే, పిల్లలకైతే పెన్నులు, పుస్తకాలు ఇలాంటివి కొనివ్వండి. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ ఆహార పదార్థాలకు అవసరమైనటువంటివి కొనివ్వాలి. అంటే ఏంటి? ఆకుకూరలు, కూరగాయలు ఇలాంటివి ఆహార పదార్థాలు ఏవైనా సరే ఇవి కొనివ్వండి. నూనెలు మీ ధనంతో కొనివ్వండి. దీన్నే సరస్వతీ దానశాంతి అనే పేరుతో పిలుస్తారు. ఈ సరస్వతీ దానశాంతి చేసినట్లయితే మీ పూర్వజన్మ పుణ్యం తగ్గిపోయినా కూడా భవిష్యత్తులో కష్టాలు రావు, భవిష్యత్తులో ఇబ్బందులు రావు. అలాగే మీకు పుణ్యం అనేది బాగా రావాలి, జీవితంలో కష్టాలు రాకూడదు అంటే ఆదివారం పూట దేవాలయం బయట ఉన్నటువంటి వృద్ధులకు, అంటే యాచకులు, బిచ్చగాళ్ళల్లో కూడా పెద్దవాళ్ళు ఉంటారు, వయసు బాగా ఎక్కువ ఉన్న బిచ్చగాళ్ళు ఉంటారు, వాళ్ళకి తెల్లటి పదార్థాలు దానంగా ఇస్తూ ఉండండి. ఇది ఎప్పుడు ఇవ్వాలంటే ఆదివారం పూట ఇవ్వాలి. ఎన్ని ఆదివారాలు ఇవ్వాలంటే పన్నెండు ఆదివారాలు ఇవ్వాలి. పన్నెండు ఆదివారాల పాటు దేవాలయానికి వెళ్ళి దేవాలయం బయట ఉన్నటువంటి వయస్సులో పెద్దవాళ్ళైనటువంటి బిచ్చగాళ్ళకి తెల్లటి వస్తువులు, తెల్లటి పదార్థాలు దానంగా ఇవ్వండి. అలా చేస్తూ ఉంటే మీకు పూర్వజన్మ పుణ్యం తగ్గిపోయినా కూడా భవిష్యత్తులో కష్టాలుండవు, సమస్యలుండవని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే నెలకొకసారి లేదా మూడు నెలలకు ఒకసారి నదీ స్నానం చేస్తూ ఉండండి. నదీ స్నానం చేసినప్పుడు ఒక పరిహారం చేసుకోండి, చాలా శక్తివంతమైన పరిహారం. ఆ పరిహారం ఏంటంటే, మీరు ఎప్పుడైనా నదీ స్నానానికి వెళ్ళినప్పుడు మోకాళ్ళ వరకు నీళ్ళల్లోకి వెళ్ళండి. నదీ స్నానానికి వెళ్ళేటప్పుడు బియ్య పిండిలో నీళ్లు కలిపి చిన్న చిన్న ముద్దలు చేసుకొని ఆ ముద్దలు ఒక మూడు తీసుకొని వెళ్ళండి. బియ్యపిండిలో నీళ్లు కలిపి చిన్న ముద్దలు చేసుకొని ఆ ముద్దలు ఒక మూడు తీసుకొని నదీ స్నానానికి వెళ్ళండి. నదిలో మోకాళ్ళలోతు వచ్చే వరకు దిగండి. ఆ తర్వాత ఆ మూడు బియ్యపిండి ముద్దలు తీసుకొని మీ అంతటా మీరే మూడు సార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్లో, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో మీకు మీరే దిష్టి తీసుకోండి. ఆ తర్వాత ఆ మూడు బియ్యపిండి ముద్దలు అక్కడ నదిలో పారే నీళ్ళల్లో వదిలిపెట్టేసేయండి. ఇదే పరిహారం. చాలా అద్భుతమైన శక్తివంతమైన పరిహారం. అంటే మీకు పూర్వజన్మ పుణ్యం తగ్గిపోతున్నా, కష్టాలు ప్రారంభమవుతున్నా అవి మీ దరి చేరకుండా ఉండటానికి, భవిష్యత్తులో ఇబ్బందులు రాకుండా ఉండటానికి ఈ శక్తివంతమైనటువంటి పరిహారం విశేషంగా సహకరిస్తుంది. చాలా సులభం. మీరు ఎప్పుడు నదిలో స్నానం చేయాలని వెళ్ళినా ఎవరైనా సరే, ఎందుకంటే అందరికీ పూర్వజన్మ పుణ్యం తగ్గిపోతుంది, ఏదో ఒక సమయంలో కష్టాలు వస్తాయి. కాబట్టి అవి రాకుండా ఉండాలంటే బియ్యపిండి తడిపి ఉండల్లా చేసుకోండి. నదిలోకి వెళ్ళాక మోకాళ్ళలోతు దిగి మీకు మీరే మూడు సార్లు క్లాక్ వైజ్, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ దిష్టి తీసి ఆ ఉండలు పారే నీళ్ళల్లో వదిలిపెట్టేసేయండి. దీనివల్ల ఏం జరుగుతుందంటే మీకు క్రమక్రమంగా కష్టాలు ఉంటే తగ్గిపోతాయి, భవిష్యత్తులో కూడా కష్టాలు రావని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఈ పరిహారాలు చేసుకోండి, భవిష్యత్తులో కష్టాలు లేకుండా ఇప్పుడున్నటువంటి సమస్యల నుంచి బయటపడండి. ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎన్ని పూజలు చేసినా ఫలితం రావట్లేదా? మీకు జాతకం యోగించటం లేదా? దశ అంతర్దశలు యోగించటం లేదా? ఎన్ని దాన ధర్మాలు చేసినా యజ్ఞయాగాదులు చేసినా ఫలితం కనిపించట్లేదా? అలాంటప్పుడు మీరు చేసిన పూజలకు తొందరగా ఫలితం రావాలంటే, మీరు చేసిన దానాలు ఫలించాలంటే, మీ జాతకం యోగించాలంటే ఎలాంటి రహస్య తాంత్రిక పరిహారాలు చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామంది అనేక యజ్ఞయాగాదులు చేస్తారు, హోమాలు చేస్తారు, పూజలు చేస్తారు, దాన ధర్మాలు చేస్తారు. అయినప్పటికీ ఎప్పుడూ కష్టాలుంటాయి, జాతకం యోగించదు. అలాంటప్పుడు జాతకం యోగించాలంటే, దశ అంతర్దశ యోగించాలంటే, చేసిన పూజలకు దానాలకు హోమాలకు అన్నిటికీ ఫలితం రావాలంటే తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పిన కొన్ని శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి. వాటిలో ముఖ్యమైనటువంటి పరిహారం అన్నం ముద్దల పరిహారం.
ఈ అన్నం ముద్దల పరిహారం అనేది మీ జన్మ నక్షత్రం ఉన్నప్పుడు కానీ, నామ నక్షత్రం ఉన్నప్పుడు కానీ, పుట్టిన తిథి ఉన్న రోజు కానీ చేయాలి. ఈ అన్నం ముద్దల పరిహారం ఏంటంటే, మీరు అన్నం వండిన తర్వాత వండిన అన్నంలో నుంచి మూడు ముద్దలు తీయండి. అంటే అన్నం తీసుకొని ఆ అన్నాన్ని మూడు ముద్దలుగా చేయండి. అలా అన్నాన్ని మూడు ముద్దలుగా చేసిన తర్వాత మొదటి ముద్దలో ఏమీ కలపకండి, రెండో ముద్దలో మాత్రం కొన్ని నువ్వులు కలపండి. అప్పుడు రెండో ముద్ద నువ్వులు కలిపిన అన్నం ముద్ద అవుతుంది. ఆ తర్వాత మూడో అన్నం ముద్దలో కొద్దిగా పెరుగు కలపండి, అప్పుడు అది పెరుగు కలిపిన అన్నం ముద్ద అవుతుంది. కాబట్టి వండిన అన్నాన్ని మూడు ముద్దలుగా చేయాలి. మొదటి ముద్దలో ఏమీ కలపకూడదు, రెండో ముద్దలో నువ్వులు కలపాలి, మూడో ముద్దలో పెరుగు కలపాలి. అలా మూడు ముద్దలు సిద్ధం చేసుకున్నాక ప్రతి ముద్ద కూడా చేతిలోకి తీసుకొని ఇంటి యజమాని గుమ్మం బయటకు వచ్చి గుమ్మానికి సవ్య దిశలో మూడు సార్లు, అపసవ్య దిశలో మూడు సార్లు, అంటే క్లాక్ వైజ్ మూడు సార్లు, యాంటీ క్లాక్ వైజ్ మూడు సార్లు దిష్టి తీయాలి. మొదటి ముద్దతో మూడు సార్లు దిష్టి తీయాలి, రెండో ముద్దతో మూడు సార్లు దిష్టి తీయాలి, మూడో ముద్దతో మూడు సార్లు దిష్టి తీయాలి. అలా దిష్టి తీసిన తర్వాత ఆ మూడు ముద్దలు ఏం చేయాలి? మొదటి ముద్ద అంటే ఏదీ కలపనటువంటి ముద్ద, ఏదీ కలపనటువంటి ముద్దని శునకాలకు ఆహారంగా వేయాలి. అంటే ఎక్కడైనా కుక్క కనిపిస్తే కుక్కకు ఆహారంగా వేయాలి. రెండో ముద్ద నువ్వులు కలిపినటువంటి ముద్ద, దాన్ని కాకికి ఆహారంగా వేయాలి. మూడో ముద్ద పెరుగు కలిపినటువంటి అన్నం ముద్ద, దాన్ని కోతికి ఆహారంగా వేయాలి. ఇలా కుక్కకి, కాకికి, కోతికి ఆ మూడు అన్నం ముద్దలు ఆహారంగా వేసేసినట్లయితే మీకున్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి, చేస్తున్న పూజలు ఫలిస్తాయి, దాన ధర్మాలు ఫలిస్తాయి, యజ్ఞయాగాదులు ఫలిస్తాయి, జాతకంలో గ్రహాలు యోగిస్తాయని రహస్య తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పారు. అయితే ఈ అన్నం ముద్దల పరిహారం చేయాలంటే మనకి దగ్గరలో కోతులు అందుబాటులో ఉండాలి, కాకులు అందుబాటులో ఉండాలి. ఒకవేళ అవి అందుబాటులో లేకపోతే ఇంకేదైనా రహస్య తాంత్రిక పరిహారం ఉందా అంటే ఇంకొక రహస్య తాంత్రిక పరిహారాన్ని పరిహార శాస్త్రంలో చెప్పారు. అదే కుండ పరిహారం. ఆ కుండ పరిహారం ఏంటంటే మీ జన్మ నక్షత్రం ఉన్నప్పుడు కానీ, నామ నక్షత్రం ఉన్నప్పుడు కానీ, లేదా మీరు పుట్టిన తిథి ఉన్నప్పుడు కానీ, లేదా గురువారం కానీ శుక్రవారం కానీ ఒక కొత్త కుండ తీసుకొని ఎక్కడైనా ప్రవహించే నీళ్లుంటే ఆ నీళ్ళ దగ్గరకు వెళ్ళండి. ఆ కొత్త కుండలో నువ్వుల నూనె పోయండి. చిన్న కుండ, కొత్త కుండలో నువ్వుల నూనె పోసి అందులో ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించి ఆ కుండ దీపాన్ని పారే నీళ్లలో వదిలిపెట్టండి.
కుండలో నువ్వుల నూనె పోసి ఒత్తులేసి దీపం వెలిగించి ఆ కుండ దీపాన్ని పారే నీళ్ళల్లో వదిలిపెట్టి ఆ తర్వాత ఆ పారే నీళ్ళల్లో మీరేం చేయాలంటే ఒక రూపాయి నాణెము, ఏవైనా కొన్ని ధాన్యాలు వదిలిపెట్టి నమస్కారం చేసుకొని వచ్చేయాలి. దానివల్ల కూడా మీ జాతకంలో గ్రహాలు యోగిస్తాయి. మరి పారే నీళ్లు కూడా దగ్గరలో లేని వాళ్ళు ఏం చేయాలి? అటువంటప్పుడు ఒక శక్తివంతమైన దీపాన్ని రహస్య తాంత్రిక పరిహార గ్రంథాల్లో చెప్పారు. ఆ దీపం ఎలా వెలిగించాలంటే ఆవు నెయ్యి, విప్ప నూనె, అవిసె నూనె ఈ మూడింటిని కలిపి గురువారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ మీ పూజా మందిరంలో దీపం వెలిగించుకోవాలి. అంటే గురువారము లేదా శుక్రవారము ఆవు నెయ్యి, విప్ప నూనె, అవిసె నూనె ఈ నూనెల మిశ్రమంతో దీపాన్ని వెలిగిస్తూ ఉన్నట్లయితే క్రమక్రమంగా మీరు చేసిన పూజలకు ఫలితం ఉంటుంది. యజ్ఞయాగాదులు, దాన ధర్మాలకు ఫలితం ఉంటుంది. మీ జాతకంలో గ్రహాలు యోగిస్తాయి. అలాగే ఇంకా వీలైతే గనక గురువారము శుక్రవారము ఈ రెండు రోజుల్లో ఎప్పుడైనా సరే మినుములు, ఉలవలు, శనగలు ఈ మూడింటిని కూడా నానబెట్టి పూజా మందిరంలో ఉంచండి. మినుములు, ఉలవలు, శనగలు ఈ మూడింటిని నానబెట్టి పూజా మందిరంలో ఉంచి అవి మొలకలు వచ్చిన తర్వాత గోమాతకు ఆహారంగా తినిపించండి. దీనివల్ల కూడా జాతకంలో గ్రహాలు యోగించి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పిన ఈ పరిహారాలు పాటించండి. చేస్తున్న పూజలకు ఫలితం పొందండి. జాతకంలో గ్రహాలు యోగించేలాగా చేసుకోండి.